హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి. Welcome back to my channel. ఇవాళ వచ్చేసి నేను మటన్ కూర వండానండి. ఇది ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో వండుకునేది. కాకపోతే నేను మా తెలంగాణ స్టైల్లో ఎలా వండుతారు అనేది నేను వండి చూపిస్తున్నాను. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చూడడానికి ఎంత బాగుందో చూడండి, చాలా బాగా వచ్చింది. మీరు ఇందులో ఇంకా ఏమేమి వేసి వండుతారో, ఇంకేమి వేయాలనో మీరు కామెంట్ రూపంలో ఖచ్చితంగా చెప్పండి. ములుగు బుక్క అంటే ఇష్టం ఉండని వారు ఎవరు ఉంటారండి? ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. చూడండి, దాన్ని పట్టుకొని తింటే వచ్చే రుచే వేరు, ఆ ఆనందమే వేరు. అలా మీకు ఎవరికన్నా ఆ అనుభూతి కలిగి ఉంటే కామెంట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంటను నొక్కండి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగానే నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. తీసుకొని అలా ఒక టేబుల్ స్పూన్ నరంతా అల్లం పేస్ట్ వేసుకున్నానండి. వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని దాన్ని మంచిగా కలుపుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ నరంతా ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు ఎందుకు వేసుకుంటున్నారు అనుకునేవారు, ఫస్ట్ ఫస్ట్ మనం కలుపుకుంటప్పుడే ఉప్పు యాడ్ చేసుకుంటే మంచిగా ముక్కకు పట్టి ముక్క టేస్ట్గా ఉంటుంది, సప్పగా ఉండదండి. ముక్క కూడా గట్టిగా ఉంటుంది. నేను రెండు స్పూన్నరంతా రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు రుచికి సరిపడా వేసుకోండి. మీరు ఎంత ఎంత మోతాదులో తీసుకుంటారో అంత కారం తీసుకోండి. మేము తినేదాన్ని బట్టి నేను తీసుకుంటున్నాను. ఒక స్పూన్ నూనె పోసుకున్నాను. ఒక పావంత నూనె పోసుకున్నానండి. దీన్ని మంచిగా కలుపుకోవాలండి. మంచిగా ఈ ఈ అల్లం పసుపు ఇవన్నీ మంచిగా ముక్కలకు అంటేటట్టుగా మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా మొత్తం మిక్స్ చేసుకొని మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకుంటే ఈ పేస్ట్ అంతా వాటికి మంచిగా పట్టి మంచిగా టేస్ట్గా ఉంటుంది. ముక్క కూడా చాలా గట్టిగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి. మీరు కూడా అలానే చేయండి. ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకుంటున్నాను. పక్కకు పెట్టుకొని నేను దీనికి కావాల్సినవి మెంతికూర కట్ చేసుకున్నాను. రెండు ఉల్లిగడ్డలు తీసుకొని మంచిగా పొడుగు కట్ చేసుకున్నానండి. కొత్తిమీర తీసుకున్నాను, పుదీనా, రెండు పచ్చిమిర్చి ముక్కలు తీసుకున్నాను. పుదీనా ఉల్లిగడ్డలు అయితే మన బగారాకైనా మటన్కైనా చికెన్కైనా పొడుగు కోసుకోవాలండి, అడ్డం కోసుకోవద్దు. నేను స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అది వేడైనాక అందులోకి ఒక మూడు పావులన్నర అంతా నూనె పోసుకున్నానండి. ఫస్ట్ కూరలో మటన్ ముక్కలు కలిపేటప్పుడు ఒక పావు పోసుకున్నాను. ఎందుకంటే మీరు తీసుకునే ఆయిల్ని బట్టి మీరు ఎంత మోతాదులో వాడతారో అంత మీరు తీసుకోండి. నేనైతే మేము వాడేదాన్ని బట్టి తీసుకుంటున్నాను. ఎందుకంటే మటన్ నీసు వాసన రాకుండా పచ్చి పచ్చిగా ఉండకుండా మంచిగా నూనె మటన్ మటన్లో నూనె ఉంటే చాలా బాగుంటుంది. నేను ఒక మూడు పావులన్నర ఉన్ను అందులో ఒక పావు మొత్తం నాలుగున్నర పావులు తీసుకున్నానండి. నూనె వేడైనాక ఇందులోకి జీలకర్ర వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసుకొని ఇది కొంచెం గోలినాక ఇందులోకి మనం కట్ చేసి కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు నాలుగు ఇందులో వేసుకున్నానండి.
ఒక అర నిమిషం పాటుగా ఇవి గోలాలి. ఇవి గోలినాక ఇందులోకి మూడు యాలకులు తీసుకున్నాను. మూడు యాలకులను రెండు మనం మూడు యాలకులు తీసుకున్నాను, రెండు లవంగాలు తీసుకున్నానండి. తీసుకొని ఒక అర నిమిషం పాటుగా ఇవి ఇవి కూడా గోలినాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకునండి. ఇవి ఉల్లిగడ్డ ముక్కలు ఖచ్చితంగా పొడుగు కోసుకోవాలండి, చాలా బాగుంటుంది. రెండు కోసుకున్నాను. మటన్లోకి కొంచెం ఉల్లిగడ్డలు చాలా తీసుకోవాలి. తీసుకొని ఇవి లైట్ బ్రౌన్లో కలర్ వచ్చేదాకా ఇవి వేపుకోవాలండి. మీరు ఏ విధంగా వండుతారో ఇంకా ఇలా ఏమేమి వేస్తారో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక నిమిషం పాటు ఇవి గోలనివ్వాలండి. బ్రౌన్ కలర్లోకి వచ్చి రావాలి, లైట్ బ్రౌన్ కలర్. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇవి గోలినాక ఇందులోకి మనం కట్ చేసుకున్న అది మన మెంతికూర వేసుకున్నానండి. మెంతికూర, పుదీనా ఇవన్నీ యాడ్ చేసుకుంటే కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా కొంచెం పచ్చి పచ్చి లేకుండా వేపుకోవాలి. చూడండి, ఒక అర నిమిషం పాటు ఇవి నూనెలో వేగాలి. వేగితే పచ్చి పచ్చి లేకుండా బాగుంటుంది. మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకొని ఇది కూడా ఒక అర నిమిషం పాటుగా వేపుకొని వేపుకోవాలండి. వేపుకుంటే ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిపోయినాక దీంట్లోకి ఒక టీ స్పూన్ అంతా పసుపు తీసుకోవాలి. చూడండి ఏ విధంగా గోలినాయో. ఇట్లా గోలించినాక అర టీ స్పూన్ అంతా పసుపు తీసుకున్నాను. మనం ముక్కలు కట్ చేసేట ముక్కలు కారం గిట్లా కలుపుకున్నప్పుడు అందులో ఒక్కొక్క టీ స్పూన్ వేసుకున్నాను కదా, అందుకే ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకున్నాను. ఎందుకంటే చాలా పసుపు పసుపు అయితే బాగుండదు కాబట్టి పోపు వేసేటప్పుడు ఒక తక్కువ వేసుకున్నాను. మనం కలిపెట్టుకున్న మటన్ను ఇందులోకి వేసుకున్నాను. చూడండి ఏ విధంగా మంచిగా కారం గిట్లా అన్నీ మంచిగా పట్టినాయి. చూడండి, ఇట్లా కలుపుకొని పక్కకు పెట్టుకున్న దాన్ని తీసుకొని ఇందులోకి వేసుకున్నాను. ఫస్ట్ ఇందులో వేసుకొని దీన్ని మంచిగా నూనెలో మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం పోపు వేసుకున్నాం కదా, దాన్ని మంచిగా అటు ఇటు మొత్తం నూనె అంతా దీన్ని కలిసేటట్టుగా మంచిగా కలుపుకొని ఒక నిమిషం పాటుగా మూత పెట్టుకొని ఒక నిమిషం పాటుగా వేయించుకోవాలి. ఎందుకంటే దీన్ని సిమ్లో పెట్టుకోవాలండి మంటను. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగున మాడిపోతుంది కాబట్టి మంట సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడకనిచ్చుకోవాలి. చూడండి, మనం ఫస్ట్ ముక్క ముక్కకు కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ కలిపేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇందులోకి నీరు ఊరుతాయండి. చూడండి నీళ్ళు ఏ విధంగా ఊరినాయో మటన్లో. ఆ ఊరిన వాటర్ తోటే సగం కూర మంచిగా ఉడుకుతుందండి, నూనెలోనే ఫ్రై అవుతుంది. మీరు ఖచ్చితంగా ఏ విధంగా వండుతారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా స్టైల్లో నేను ఈ విధంగా వండుతున్నాను, నేను వండే పద్ధతిలో నేను వండుతున్నానండి. చూడండి ఏ విధంగా మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఉప్పు వేసుకున్నందుకు మంచిగా ఇట్లా అందులోనే వాటర్ ఊరి ఇట్లా మటన్ సగం కూర ఇందులోనే ఉడుకుతుంది. చూడండి ఇక దీనికి కావలసిన దీనికి మనం వాటిని కావ ఉడికే అన్ని నీళ్ళు పోసుకున్నానండి. చూడండి ఏ విధంగా పోసుకున్నానో. ఎందుకంటే ఈ ముక్క ఉడికేంత వరకు దీనికి ఎంత సరిపడా కావాలో అంత సరిపడా వాటర్ పోసుకున్నాను. మీరు కా ఇప్పుడు మనం గో తీసుకునే మటన్ బట్టి అండి, ముదిరిన మటన్ అయితే వాటర్ ఎక్కువ పడతాయి, లేత మటన్ అయితే మనం డైరెక్ట్గా నూనెలో కూడా ఉడికించుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే దీనికి సరిపడా వాటర్ పోసుకున్నాను. పోసుకొని ఇక చూడండి ఇట్లా మీద నురుగు నురుగా వస్తుంది కాబట్టి ఇది సప్పగున్నట్టండి. అంటే దీనికి ఇంకా ఉప్పు పడుతుంది అన్నట్టు. అందుకే నేను సప్పగా ఉందని ఉప్పు వేసుకున్నాను. దీనికి సరిపడంత ఉప్పు వేసుకొని ఇక చూడండి వాటర్ అంతా గుంజుకపోయింది, మంచిగా ఉడికిందండి మటను. చూడండి నేను మూడు యాలకులు, ఎండిన కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగాలు ఇట్లా తీసుకొని దంచి పక్కకు పెట్టుకున్నాను. పక్కకు పెట్టుకొని కొంచెం మన మటన్లో పులుసు పులుసు ఉన్నప్పుడే దీన్ని మసాలాను కుడక మసాలా ఇందులోకి వేసుకుంటున్నానండి. నేను మరి దంచి పక్క పెట్టుకున్న మసాలా వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఈ ముక్కకి మసాలా బట్టి ఆ ఉన్న పులుసు కూడా కొంచెం మంచిగా చిక్కదనం వస్తుంది అన్నండి, చిక్కదనం వస్తుంది. చూడండి ఏ విధంగా ఉడికిందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. పులుసు అంతా దగ్గర పడ్డది చూడండి. ఫస్ట్ దీన్ని కొత్తిమీరతోనే గార్నిష్ చేసుకుంటున్నాను నేను. చూడండి పులుసు అంతా దగ్గర పడిపోయింది, ఉడికిందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటదట కొత్తిమీర. మనం అన్నీ వేసి ఉడికించినా కానీ వండుకుంటే కొత్తిమీర లేకపోతే బాగుండదు. మనం కొత్తిమీర వేస్తే దీనికి అందమే వస్తుంది, ఈ కూరకు అందం వస్తుందండి ఏ కూరకైనా. అందుకే కొత్తిమీర లేని కూర మనం వేసుకోము కదా, ప్రతి దాంట్లో కొత్తిమీర వేసుకుంటాము, ఆ టేస్టే వేరు. చూడండి రెడీ అయిపోయింది. మీరు ఏ విధంగా వండుతారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? Bye friends. ఏ విధంగా వచ్చింది చూడండి, మటన్ చాలా టేస్టీగా ఉంది, ఓకేనా? Bye friends.